మొయినాబాద్‌లో డ్రగ్స్ పార్టీ, 90 బాటిళ్ల విదేశీ మద్యం స్వాధీనం, పలువురికి డ్రగ్స్ పాజిటివ్, పోలీసుల అదుపులో 51 మంది ఆఫ్రికన్లు, వీరిలో 36 మంది వీసా గడువు ఎక్స్పైర్డ్, పలువురి వద్ద కాలం చెల్లిన పాస్పోర్ట్లు. మొయినాబాద్‌లో డ్రగ్స్ పార్టీ అనగానే ఒక నాయకుడు గుర్తుకొస్తాడు. ఇక ఆ పోటేష్, ఇక ఆయన గుర్తుకొస్తాడు. వీళ్ళు ఇంత యథేచ్ఛగా జరుగుతున్నది 10-12 ఏళ్ల నుంచి, 12 ఏళ్ల నుంచి తెలంగాణలో డ్రగ్స్ అంటే కూడా ఎవరికి తెలియకపోతుండే. అందుకనే పాత తెలంగాణ కావాలి. ఈ కొత్త తెలంగాణ, ఈ లేటెస్ట్ సంస్కృతి, సగం సగం బట్టలు వేసుకొని పబ్బులలో డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు, ఈ డ్రగ్స్ తీసుకోవడము, విదేశీ మద్యం బాటిల్ తెచ్చుకొని ఎంజాయ్ చేయడం హీరోయిన్లతోని, ఈ కల్చర్ వద్దు తెలంగాణకు. పాత తెలంగాణనే కావాలి. ఇప్పుడు ఈ ఇట్లా వద్దు, పాత తెలంగాణనే మంచిది. ఎందుకంటే రేషన్ కార్డులు, సన్న బియ్యము, కష్టపడి పని చేసుకోవడము, ఉన్న దాంట్లోనే తినడము, ఇటువంటిది ఉండాలి. మంచిగా చదువుకోవడము, టైం స్కూల్కి రావడము, ఈ కొత్త కొత్త ఈ కాలేజీలను పెట్టేసి రకరకాల ఇక ఎంటర్టైన్ చేస్తుడు, క్లబ్బులు, పబ్బులు ఇవి వద్దు. పాత తెలంగాణనే ముద్దు. ఏంది డ్రగ్స్? ఈ 12 ఏళ్ళ నుంచి విపరీతంగా డ్రగ్స్ నడుస్తున్నాయి. అంటే ఎంత పెద్ద డంపు దింపిరో మరి తెలంగాణలో. ఆ డంప్ ఎక్కడ ఉందో మరి, ఈ ఊకే దొరుకుతున్నారు మరి. వచ్చేది పోయేది అయితే కట్టడి చేసారు, కానీ అయినా డ్రగ్స్ దొరుకుతున్నాయి అంటే ఎక్కడో పెద్దగా డంప్ అయితే దింపిరు. కానీ వీళ్ళని లోతుగా విచారణ చేస్తే ఖచ్చితంగా ఆ దొంగలు దొరుకుతారు. ఆ దొంగలను దొరికినప్పుడు ఖచ్చితంగా శిక్షలు వేయాలి. కేసులు అవుతున్నాయి, మళ్ళీ కొత్త వాళ్ళు దొరుకుతారు, కేసులు అవుతున్నాయి, కొత్త వాళ్ళు దొరుకుతారు. ఇదే సైకిల్ లాగా అయిపోతుంది. అస్సలు దొంగలు దొరుకుతలేరు. ఎన్నడు దొరుకుతారు అసలు దొంగలు? ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి ఈ డ్రగ్స్ మీద దృష్టి పెట్టుర్రి. సీరియస్గా దృష్టి పెడితే దీనికి మూలాన ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళు బయటకు వస్తారు. ఈ డ్రగ్స్ వెనుక ఉన్న ఏరైతే నాయకుడు దొరుకుతాడని తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఆ దొరికితే తెలంగాణ ప్రజలు సంతోషపడతారు. దొరికించుకోరాదుర్రి, ఎందుకు లేట్ చేస్తున్నారు? ప్రతిసారి డ్రగ్స్ దొరుకుతున్నాయి, అన్నీ దొరుకుతున్నాయి, కానీ ఆ మనుషులు దొరుకుతలేరు. వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, ఏంది, ఎవరు అలవాటు చేసారు మీకు, ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎక్కడి నుంచి మిమ్మల్ని ఎందుకు చెక్ చేయకుండా పంపించారు, ఇవన్నీ ఆరాధిస్తే ఖచ్చితంగా దొంగ దొరుకుతాడు.